Hello students, how are you? ఎలా ఉన్నారు? మీకు నేను ఈ అక్షరాలన్నీ రాసి ఈ అక్షరాలు అచ్చులతో హల్లులు కలుస్తాయి, అచ్చు హల్లులు కలిపి పదాలుగా తయారు చేసుకోవచ్చు అని చెప్పాను కదా. నేను కొన్ని పదాలు కూడా నేర్పించాను కదా. ఎక్కడి వరకు మనం నేర్చుకున్నాం? ఊ అనే అక్షరం వరకు హల్లుల్లో ఏ ఏ అక్షరాలు కలుస్తాయో వాటిని పదాలుగా తయారు చేసి మీకు రాసిచ్చాను కదా. ఇప్పుడు అరు నుంచి చూద్దామా? అరు నుంచి ఏ అక్షరాలు కలుస్తాయో చూద్దాం. కలిస్తేనే పదం అనేది రాయాలి కంపల్సరీ. కలవకపోయిన ఇప్పుడు అయ్యింది ఏదైనా ఉంది అక్షరం, అది హల్లులతో కలవలేదంటే మనం రాయవలసిన అవసరం లేదు. అది ఒత్తులు వచ్చినప్పుడు కానీ దీర్ఘాలు వచ్చినప్పుడు కానీ కలవచ్చు ఒక్కోసారి. ఇప్పుడు అయ్యింది ఐరావతం అని అంటాం. పెద్ద అక్షరం రాకి దీర్ఘం ఉండాలి, ఇక్కడ మనకు దీర్ఘాలు లేవు కాబట్టి అలాంటి వాటికి వదిలేసి తర్వాత దీర్ఘాలు నేర్పించినప్పుడు అప్పుడు మనం ఈ అక్షరాలు దేంతో కలుస్తాయి అనేది మళ్ళీ రాసుకుందాం. అప్పుడు కూడా ఏదైనా సరే అచ్చులు హల్లులతో మాత్రమే కలిసినప్పుడు ఒక పదం అవుతుంది. రెండు అచ్చులు పక్క పక్కన రాయకూడదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి అంతే. ఇప్పుడు మనం అరు నుంచి చూద్దాం. అరుతో హల్లుల్లో ఏదన్నా అక్షరం కలిస్తే దాన్ని కలిపి పదంగా రాద్దాం. రు క రు ఖ రుగ రుగ్. రు అని చదువుతున్నాను నేను, రు అనే చదువుతాం. పదాలతో చదివేటప్పుడు రు అనే చదువుతామని చెప్పా కదా మీకు, అరు అరువులు నేర్పించేటప్పుడే చెప్పాను కదా. ఇక్కడ ఫస్ట్ నేర్చుకునేటప్పుడు మాత్రమే అరు అరు అని నేర్చుకుంటాము. తర్వాత చదివేటప్పుడు రు అనే చదువుతాం. ఋతువు, రుణం ఇలా చదువుతాం అన్నమాట. కాకపోతే నాకు సున్నా వచ్చింది కనుక ఇప్పుడు మనం నాకు సున్నా పెడితే ఏమవుతుందనేది మనం నేర్చుకోలేదు కదా. కాబట్టి మనం పదానికి ఇది కలవదు. ఈ అక్షరాల వరకే, ఇక్కడున్న వరకే మనం చూసుకుని ఏమన్నా కలుస్తాయేమో చూసుకోవాలి. రుజ్ఞారు చారు చారు జారు చారుని రుటారు ఠారు డారు నా రుడ రుత రుథ రుద రుధ రుణ రుప రుభ రుబా రుభ రుమా రుయా రురా రులా రువా రుష రుష రుస రుహ రు. లేదు, రూతో కానీ రూతో కానీ ఏ అక్షరం కూడా హల్లుల్లో కలిసి ఒక పదంగా మారట్లేదు. తర్వాత మీకు మారట్లేదు అన్నప్పుడు ఈ అక్షరాలు ఎందుకు ఇచ్చారు అని అడగండి. ఆ అక్షరం అవసరం ఉంటుంది మనకి. గుణింతాలను నేర్పించిన తర్వాత వాటిల్లో మనకి ఋతువు, ఎందుకంటే తాకి కొమ్ము వాకి కొమ్ము ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అవి వచ్చినప్పుడు అక్షరం కలుస్తుంది. అవి కూడా హల్లుల్లో నుంచే ఉంటాయి. కానీ ఇప్పుడు వాటికి సేమ్ లెటర్స్ మాత్రమే ఉన్నాయి. గుళ్ళు దీర్ఘాలు కొమ్ములు అవేం లేవు కనుక మనం వీటితో పాటు కలపలేము, అక్షరం పదంగా రాయలేము. రూ కూడా సేమ్ అంతే రాదన్నమాట. ఇప్పుడు ఏతో ఏమన్నా కలుస్తాయేమో చూద్దాం. ఏ క ఎఖ ఎగ ఎఘ ఇన్య. ఎందుకంటే నేను ఒక్కొక్క అక్షరానికి మీకు అన్ని అక్షరాలు యాడ్ చేసి మాట్లాడుతున్నాను అనమాట. మాట్లాడినప్పుడు మీకు అరే ఇది పదమే కదా అనిపిస్తే నాకు చెప్పొచ్చు. కానీ మనం ఊరికే రెండు అక్షరాలు కలిపి మాట్లాడుతున్నాం తప్ప అది పదం కానీ నేను రాయట్లేదు.
ఎచ ఎఛ ఎజ ఎఝ ఏణి ఎట ఎఠ ఎడ ఎణ ఎఢ ఎణ ఎత యథ యద యద అనేది కలుస్తుంది. యద అంటే హృదయం. ఏ ద యద. ఏ యదా యథ యన యప యఫ యవ యభ యమ యయ ఎర ఎర. ఎర వేసి పెట్టారంట కదా, ఎర అనేది కూడా పదమే. యల యవ యశ యశ యస యహ యళ యక్ష బండి. లేదు, రెండే పదాలు వచ్చాయి. యద ఎర. ఇంకొకటి ఎట వద్దు. యద ఎర రెండే పదాలు వచ్చాయి మనకి ఏ నుంచి. ఇంకా మూడు పదాలు ఏమన్నా ఉన్నాయా? మూడు పదాలు ఏమొస్తాయో చూద్దాం. ఏ నుంచి ఏ ఏ చ ట ఎచట అని కూడా అనొచ్చు. ఎచట means where, where is it అంటే ఎక్కడ అంటే కదా మనం దాన్ని అచ్చ తెలుగులో ఎచట అని కూడా అనొచ్చు అనమాట. ఎచట. ఎనక అంటే వెనక అంటాము. వెనకమాల ఉంది చూడు అని కూడా కొంతమంది అంటారు కదా, ఎనక. ఎనక అనేది కూడా ఒక పదమే. వెనక అని వెనక అని అనొచ్చు అనమాట. ప్రస్తుతానికి ఈ నాలుగు పదాలు ఉంచుదాం. ఏ ద యద, ఏ ర ఎర, ఏ చ ట ఎచట, ఏ న క ఎనక. ఇప్పుడు మనం ఏతో చూద్దాం. ఏతో ఏమున్నాయి? ఏక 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 అని కూడా రాయొచ్చు. ఏక అంటే ఒకటి. ఏక అనేది ఒకటి అనే అర్థాన్ని కూడా వస్తుంది. ఏ గా ఏ ఘ ఏ ఞ ఏ చ ఏ ఛ ఏ జ ఏ ఝ ఏ ఇన్ ఏట ఏఠ ఏడ ఏడ. ఏడ మీన్స్ వేర్, ఎక్కడ అన్నదాన్ని ఏడ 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 అనే పాట కూడా ఉంది కదా, అలా ఏడ. ఏ నా ఏత.
ఏథ ఏద ఏధ ఏన ఏప ఏఫ ఏబ ఏభ ఏమ హేయ ఏర ఏరా. ఏరా అంటే రాగి దీర్ఘం వస్తుంది కాబట్టి ఇక్కడ ఏరా అనేది రాయట్లే. ఏరా అంటే కానీ ఏరా అని అనమాట. ఏల, ఏల మీన్స్ why. ఏల అంటే ఎందుకు అని అర్థం. ఏల, ఏవ, ఏష, ఏష, ఏస, ఏహ, ఏల, ఏ అక్షరాలు పడింది. సో కేవలం 3 పదాలు మాత్రమే వచ్చాయి. ఇంకా 3 అక్షరాల పదాలు ఏమన్నా వస్తాయేమో చూద్దాం. ఏ ఉ డ వ, ఏడవ. ఏ డ వ కలిస్తే ఏడవ. ఏ ఓకే, ఇక్కడ వరకు చూద్దాం. ఏ క ఏక, ఏ డ ఏడ, ఏ ల ఏల, ఏ డ వ ఏడవ. ఏడవ మీన్స్ సెవెంత్. ఎన్నో క్లాస్? సెవెంత్ క్లాస్ అంటే ఏడవ తరగతి అని ఉంది కదా. ఇప్పుడు ఐతో చూద్దాం. ఐక ఐఖ ఐగ ఐఘ ఐజ్ఞ ఐచ ఐఛ ఐజ ఐఛ ఐని ఐట ఐఠ ఐడ ఐఠ ఐన ఐత ఐతది అని అంటారు కానీ ఐత రాదు పదం. ఐథ ఐధ ఐధ ఐనా ఐప ఐఫ ఐబ ఐభ ఐమ అయ్య ఐర ఐర ఐల ఐవ ఐస ఐష. ఐష ఉంది. ఐష అనే పదం ఉంటుంది, పేరు ఉంటుంది కదా, ఐష. ఐస ఐహ ఐర ఐష ఐవ, ఒక్కటే పదం వచ్చింది ఐష. ఇంకా 3 అక్షరాల పదాలు ఏమన్నా వస్తాయా? రాదు. ఐరావతం అలాంటివి, రాగి దీర్ఘం వా తాగి సున్నా అవన్నీ ఉంటాయి. చాలా లాంగ్ ప్రాసెస్, అవన్నీ రావు. ఓన్లీ 2 అక్షరాలు మాత్రమే, I Shah Aisha. ఇప్పుడు ఓతో చూద్దాం. ఓతో ఏమొస్తాయో చూద్దాం. ఒక ఓ క, ఒక. ఒక అంటే తెలుసు కదా, వన్. ఒక విషయం చెప్పాలి, నీకు విషయం చెప్పాలి అంటాం కదా. ఓ విషయం కాదు, ఒక విషయం అన్నమాట. అది ఫాస్ట్గా మాట్లాడేటప్పుడు నీకు విషయం చెప్పాలి అంటారు. అది నీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు ఒక అనేది వస్తుంది. ఒగ్గ ఒక్క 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 మైన ఒచ ఒచ్చ ఒజ ఒచ్చ ఓణి ఒట ఒఠ ఒడ ఒఢ ఒణ ఒత ఒత్థ ఒద ఒధ ఒన ఒప ఒభ ఒబ ఒభ ఒమ ఒయ ఒర వర. వర వర అంటే రాజులు కత్తి పెట్టుకుంటారు కదా, ఇక్కడ దీంట్లో నుంచి సర్పమని కత్తి తీస్తారు చూసారా, ఆ కత్తి పెట్టేదాన్ని వర అంటారు.
వర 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 వల వవ వస వష వస వహ వళ వక్ష వండిరా లేదు. ఒక వర ఓ క ఒక ఓ ర వర అంతే, రెండు అక్షరాలు వచ్చాయి. ఒకవేళ మూడు అక్షరాల పదాలు కానీ నాలుగు అక్షరాల పదాలు కానీ ఏమైనా వస్తాయేమో చూద్దాం. మూడు అక్షరాల పదాలు అయితే ఏమీ లేవు. ఒకవేళ మీరు కూడా మళ్ళీ అబ్జర్వ్ చేసుకుని ఒక్కొక్క అక్షరం పలుకుని ఏమన్నా ఉంటే కనుక కామెంట్లో రాయండి. మీరు ఇప్పుడు నాలుగు అక్షరాల పదం ఒకటి చెప్తాను. ఓ క ట వ ఒకటవా. నువ్వెన్నో తరగతి? ఒకటవ తరగతి. ఒకటవ. ఇంకా ఓకే, ఎంతవరకే ఒక వర ఒకటవ, మూడు పదాలు వచ్చాయి. ఇప్పుడు ఓ ఓతో ఏమున్నాయి చూద్దాం. ఓక, ఇక్కడ చూడండి ఒక అని రాసాం కదా అని ఓక అని కూడా రాయకూడదు, తప్పవుతుంది. ఎందుకంటే ఒక అంటే కానీ ఓక అనం కదా, అందుకని ఇక్కడ రెండో ఓ అనేది రాకూడదు. ఇక్కడ ఈ అక్షరం పెట్టాల్సిన చోట ఒకటో ఓ అనేది పెట్టకూడదు. చాలాసార్లు చెప్తున్నాను ఈ విషయం, మీరు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోండి. దీర్ఘం పెట్టాల్సిన చోట తలకట్టు, తలకట్టు పెట్టాల్సిన చోట దీర్ఘం అనేది అస్సలు పెట్టకూడదు అనమాట. ఒకటి అయిపోయింది ఓ కదా. ఇప్పుడు ఓచా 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 ఓటా. ఓటాకి ఇంకో మీ కలిస్తే ఓటమి అవుతుంది, అది మనకు లేదు కనుక రాయట్లేదు. ఓట ఓడ ఓడ. ఓడ అంటే తెలుసు కదా మీకు, షిప్. ఓడ ఓణ ఓత ఓథ ఓద ఓధ ఓన ఓప ఓఫ ఓబ ఓభ ఓమ ఓయ ఓర ఓల ఓవ ఓస ఓష ఓస ఓహ ఓళ ఓక్ష బండిర. ఓడ ఒకటే వచ్చింది. ఇంకా మూడు అక్షరాల పదాలు ఏమన్నా వస్తాయేమో చూద్దాం. మూడు అక్షరాల పదాలు కూడా ఆల్మోస్ట్ ఏమీ లేవు. మీరు ఆలోచించి మీకు ఏదన్నా మూడు అక్షరాల పదం కూడా దొరికితే మీరు యాడ్ చేసుకుని చదువుకోవచ్చు. అంటే అన్నీ మమ్మల్ని చూసి చదువుకోమంటున్నారు ఏమిటి అని అనుకోకండి, మీ మెదడికి కూడా కొంచెం నాలెడ్జ్ రావాలని చెప్పి చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ నాకు తెలిసినంత వరకు నేను రాస్తున్నాను, ఇంకా లేవు అన్నప్పుడే నేను వదిలేస్తున్నాను. ఏమో మీకు ఇంకో పదం ఏమైనా దొరకచ్చేమో అన్నట్టుగానే చెప్పడం జరుగుతుందన్నమాట. సరే, ఓ అయిపోయింది కదా, ఇప్పుడు ఔ చూద్దాం. ఔక ఔఖ ఔగ ఔఘ ఔన్య ఔచ ఔఛ ఔజ ఔఛ ఔ ఔట ఔఠ ఔడ ఔఢ ఔణ ఔత ఔథ ఔద ఔధ ఔన ఔన అనేది రాయొచ్చు.
కానీ ఒక దీర్ఘం వచ్చినప్పుడే దానికి అందమని వస్తుంది. అవునా అంటే అలాంటప్పుడు అవునా అనేది అంత కరెక్ట్ అనిపించట్లేదు, అందుకే రాయట్లేదు. అవునా, ఔప ఔఫ ఔబ ఔభ ఔమ ఔయ ఔర ఔల ఔవ ఔస ఔష ఔస ఔహ ఔళ ఔక్ష బండి. ఔతో అక్షరాలు ఏమి కూడా దొరకలేదు. ఔషధం అని మామూలుగా మనకి అక్షరాలు నేర్పించేప్పుడు, పదాలు నేర్పించేప్పుడు ఏం చేస్తారంటే ఔషధం అని నేర్పిస్తారు. దానికి ధమ్ అనే అక్షరమే లేదు కదా, మీకు ఎలా నేర్పిస్తాను నేను? కేవలం అచ్చులు హల్లుల్లో వచ్చిన పదాలు మాత్రమే మీకు నేర్పిస్తున్నాను కనుక ఇందులో ఔషధం అనే అక్షరం పదం నేను రాయలేను, రాయలేదు అందుకే. ఇప్పుడు అంతో చూద్దాం. అంక అంఖ అంగ అంఖ అంచ అంచ అంట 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 అని రాయొచ్చు. అవునంట, మరే అలా చేశాడంట అంటాం కదా, అది అంట. అండ అంఠ అమ్న అంత అంథ అంద అంధ అమ్న అంప అంభ అంబ అంబ. అంబ అనే పేరు కూడా ఉంటుంది కదా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా అని అందులో అంబ, అంబ అనేది దేవత పేరు ఉంది, మనుషుల పేర్లు ఉంది. అంబ అమ్మ అంబ్య అమ్ర అమ్ల అంబ అంశ. అంశ అంశ అంటే దేవుడి అంశ, దేవుడి అంశతో పుట్టాడురా అంటాం కదా, అలా అంశ. అంశ అంశ అంహ అమ్ల అంశ బండి. చూడండి, హంస రావచ్చు అనుకుంటారేమో, రాదు, హంస. అంశ అనేది హా, నేను అందుకే ప్రతిసారి చెప్తున్నాను, హా పెట్టాల్సిన చోట ఆ పెట్టేసి సరిపెట్టుకోకూడదు అనమాట. అసలు సంబంధం లేదు ఆకి హాకి. అందుకని హంస హంస అవుతుంది కానీ హంస అవ్వదు. అందుకని హంస రాయాలి. హంస రాశాను. అం ట అంట అం బ అంబ అంశ అంశ. మొత్తం అచ్చులు హల్లులతో 2 అక్షరాలు, 3 అక్షరాలు, 4 అక్షరాల పదాలు ఏమొస్తాయో అవన్నీ కూడా నేర్పించేశాను. చక్కగా నేర్చేసుకుని పదాలు గడగడా చదివేయడం, టకటకా రాసేయడం నేర్చేసుకోండి. Bye bye students.